నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని నిర్మాణంలో ఉన్న 100 పడకల ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ప్రవీణ్య పరిశీలించారు. 35 కోట్లతో నిర్మాణంలో ఉన్న 100 పడకల ఆసుపత్రి పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని కాంట్రాక్టర్కు, అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రంను పరిశీలించడం జరిగింది. Aadhaar card, ration card consumer correction గురించి రావడం జరుగుతుందని, ఇప్పటి వరకు కరెక్షన్ చేసుకుని వారు మున్సిపాలిటీ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయంలో గానీ చేసుకోవాలని తెలిపారు. కొత్తగా ఏర్పాటు చేసుకున్న మహిళా శక్తి యూనిట్స్ ని సందర్శించడం జరుగుతుందని అన్నారు.
వాడుతున్నారు.
ఇప్పుడు వేకెంటే ఉంది మేడం.
దాన్ని ఏమైనా ప్రపోజ్ చేశామా?
సబ్ రిజిస్టర్, అవును.
ఎస్ఆర్ ఆఫీస్కి ఇచ్చాము, ఇవ్వలేదు ప్రపోజల్.
ప్రపోజల్.
బట్ మెప్మా వాళ్ళు ఏమంటున్నారంటే, మా ఫండ్స్తోనే మేము అప్పుడు మెప్మా ఫండ్స్తో కట్టిన బిల్డింగ్, సో మహిళా సంఘాలకి కావాలి అని వాళ్ళు అడుగుతున్నారు. సో అది అట్లే పెట్టేసి ఎస్ఆర్ ఆఫీస్కి వేరే ఏమైనా
మేడం
చూడటానికి రావడం జరిగింది. ఈరోజు ఈ విజిట్లో ఈ టీఎస్ఎంఐడిసి అలానే ఆర్డీఓ గారు అండ్ ఇతర అధికారులందరూ, సిహెచ్సి సూపరింటెండెంట్ అందరూ కూడా పాల్గొన్నారు, ఏసీపీ గారు కూడా. ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ఇంకా వేగవంతంగా చేయాలి అనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు 35 క్రోర్స్లో 17 క్రోర్స్ వరకు ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వర్క్స్ కూడా త్వరలోనే పూర్తి చేసి నెక్స్ట్ 4-5 మంత్స్లో ఈ హాస్పిటల్ ప్రజలకి అందుబాటులో తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇవి స్పీడప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. అలానే దాంతోపాటు ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రం కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. చాలామంది ఇప్పటి వరకు కూడా కరెక్షన్స్ అనేది ఆధార్ కరెక్షన్స్ అవ్వచ్చు, ration card corrections, consumer number corrections కోసం రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. దాదాపు రోజుకి ఒక 10 to 15 members వస్తున్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా ప్రజలు ఇంకా కరెక్షన్స్ చేయించుకోకపోతే వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో ఉన్న కేంద్రం కానీ లేదంటే ఎంపీడీఓ ఆఫీసెస్లో ఉన్న కేంద్రాలకు వచ్చి కరెక్షన్స్ చేయించుకోవాలి అనేది కోరుతున్నాము. అండ్ దీంతో పాటు ఈరోజు మహిళా శక్తి కార్యక్రమం కింద ఏర్పాటు చేసుకున్న కొత్త యూనిట్స్ ఏవైతే ఉన్నాయో, గ్రౌండ్ చేసిన యూనిట్స్, అవి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.